Hi hello welcome back to our YouTube channel. నేను మీ మేఘన. నేను ఈరోజు మీకు పచ్చి అరటికాయలు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలియజేద్దామని వచ్చేసాను. ఈ పచ్చి అరటికాయ డయాబెటీస్ రోగులకు అమృతమని చెప్పవచ్చు. డ్రై ఫ్రూట్స్ కంటే రెట్టింపు ఆరోగ్యం పచ్చి అరటికాయ అయితే ఇస్తుంది. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు వంటివి సమృద్ధిగా తినాలని డాక్టర్స్ పదే పదే చెబుతుంటారు. అయితే పండ్లల్లో కొన్ని పచ్చివి కూడా మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయని మీకు తెలుసా? అందులో ఒకటి అరటికాయ. అవును, పచ్చి అరటికాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అరటి పండ్లలో ఎలాగైతే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో అలాగే అరటికాయలో కూడా పుష్కలమైన పోషకాలు ఉన్నాయని చెప్పవచ్చు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి పచ్చి అరటికాయను కూడా తరచుగా తినాలని డాక్టర్స్ చెబుతున్నారు. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి పచ్చి అరటికాయ కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చి అరటికాయ మధుమేహంలో ఎంతో ప్రయోజనకరమైనది. అరటికాయలో పెక్టిన్ రెసిస్టెంట్ స్టార్చ్ ఉండడం వల్ల ఇది డయాబెటీస్ రోగులకు చాలా ప్రయోజనకరంగా పనిచేస్తుంది. పచ్చి అరటికాయలో ఉండే ఫైబర్ పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కడుపులో ఉండే వ్యర్థ పదార్థాలను బయటికి తరిమేస్తుంది. పచ్చి అరటికాయలో ఉండే ఫైబర్ శరీరంలో ఫ్యాట్ పెరగకుండా ఇన్సులిన్ నిర్వహిస్తుంది. బనానాలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధక సమస్యలను దూరం చేస్తుంది. పచ్చి అరటికాయలో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఈ అరటికాయ కడుపులో యాసిడిటీ, కడుపు నొప్పి, అలాగే అజీర్తి, పుల్లటి తేన్పులు వంటి సమస్యలను అధిగమిస్తుంది. పచ్చి అరటికాయలో ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. అందువల్ల ఇది బరువు తగ్గడానికి కూడా మంచిదని చెబుతున్నారు. ఇది ముఖ్యంగా భయంకరమైన పైల్స్ సమస్యల నుంచి కూడా అరటికాయ రక్షిస్తుంది. అరటికాయలో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అరటికాయ కిడ్నీలలోని రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది. అరటికాయలో vitamin B six, vitamin C అధికంగా ఉంటుంది. అలాగే ఇందులోని మెగ్నీషియం, కాల్షియం వల్ల ఎముక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే కీళ్ళ వ్యాధులు రాకుండా నివారిస్తుంది. పచ్చి అరటి పండులో రక్తపోటును నియంత్రించే పోషకాలు కూడా ఉంటాయి. అందువల్ల ఇది రక్తపోటు రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. పచ్చి అరటిపండులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా మంచివి. ఇది క్యాన్సర్ రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాదు దంతక్షయం, పళ్ళు పిప్పి పన్ను రాకుండా కాపాడుతుంది.
ఈ అరటికాయలు తినడం వల్ల ఎముక ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా మెడ, నడుము నొప్పి వంటి సమస్యలు దరిచేరవు. ఈ పచ్చి అరటికాయ శరీరంలో బ్యాక్టీరియా రాకుండా నిరోధిస్తుంది. అంతేకాకుండా నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా పచ్చి అరటికాయ మంచి రెమెడీ అని చెప్పవచ్చు. అంతే అండి, పచ్చి అరటికాయ తినడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయో తెలుసుకున్నారు కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.